Hi
Hi.
Hi చెప్పు ఇట్లా హాయ్.
Hi.
Hi అండి, welcome to my channel Hayaan and mom official.
Welcome to my channel.
తొవ్వ చూసిర్రా ఎంత చిన్నగా ఉందో. ఇక్కడ అట్లే మొత్తం సందులు సందులు ఉంటాయి. ఒక ఎవరైనా కొత్త వాళ్ళు అత్తనైతే ఇక కాటగాల్సుడే. ఇది మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు లేదా ఐదు గురువారాలు చేసుకునే పూజ. అయితే ఐదో గురువారం నాడు అమాస అమావాస్య వస్తుందని ఈ నాలుగో గురువారమే అందరిగా ముత్తైదులను పిలిచి వాయినం లెక్క ఇస్తారన్నట్టు. అయితే లక్ష్మీదేవి పూజ ఇది. ఇక్కడ మన తెలుగు వాళ్ళే చేస్తారు, మరాఠీ వాళ్ళు కూడా చేసుకుంటారు కానీ తెలుగు వాళ్ళే చేసారు. అయితే తెలుగు వాళ్ళు ఉన్నారు, పిలిస్తే పోయినాం. హయానే హయాన్ ఇంకా నేను పోయి మొక్కేసి వద్దామని పోయినాం. పోయి ఇక దేవునికి మొక్కి ప్రసాదం తీసుకొని వాయినం కూడా తీసుకొని వచ్చినాం. వాయినం అంటే బుక్కు, ఇంకా ఏదన్నా గిఫ్ట్ లాగా ప్లేటు, ఒక ఫ్లవరు, బనానా ఇస్తారు. ఇంకా చిన్న పిల్లలకి అన్నం, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి అన్నం తినబెడతారు. ఐదుగురినా లేదా తొమ్మిది మందినా పదకొండు మందినా ఇట్లా ఆడపిల్లల్ని పిలిచి అన్నం వాళ్ళకి అన్నం తినబెట్టి వాళ్ళకి ఏదైనా గిఫ్ట్, కర్చీపా లేకపోతే బుక్కా పెన్నా ఏదన్నా ఒక గిఫ్ట్ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక్కడనైతే ఇండ్లు మస్తు చిన్నగా ఉంటాయి కాబట్టి దేవుని మా మందిర్ కూడా చిన్నగానే ఉంటుంది. అంటే ఒక ఓన్లీ ఫోటోలు పట్టే మందం, మనం అక్కడ లెక్క పెద్ద పెద్దగా ఉండే దేవుని రూమ్లు. ఒకటే రూమ్లో అన్నీ కావాలి. తర్వాత నేను మొక్కినాక హయాన్ కూడా పోయి మొక్కిండు. తర్వాత ఆమె వాయనం ఇచ్చింది, ఒక చిన్న గిన్నె, బనానా, ఇంకా ఫ్లవర్, కొన్ని అక్షింతలు. ఈ బుక్ కూడా ఇస్తారు. ఈ మహాలక్ష్మి బుక్ స్తోత్రాలు ఉంటాయి అన్నీ. కానీ మనం అది మరాఠీలో ఇంకా హిందీలో ఉంటుంది కాబట్టి మనం చదవలేము. తెచ్చుకొని ఇంటికాడ దేవుని దగ్గర పెట్టేసిన. అట్నే ఇంకొకరు కూడా పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా పోయి మొక్కినాం. వాళ్ళు కూడా వాయనం ఇచ్చారు. Okay, thank you for watching this video. నా వీడియో కనుక మీకు నచ్చితే like and subscribe to my channel. Thank you.